హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజైతే నేను కరివేపాకు పొడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి నా స్టైల్లో ఎలా చేస్తానో. అందులో ఈరోజు అయితే చాలా కరివేపాకు ఉంది ఫ్రెండ్స్. మేము ఊరికి వెళ్ళాం కదా, ఊరు అక్కడ చెట్టు ఉంటే కోసుకొని వచ్చాము. చూడండి, అదైతే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ముందు మనం మిరపకాయలు వేసుకుంటాము. ఆయిల్ కాగితే చాలానే ఉంది కాబట్టి ఈరోజైతే మిరపకాయలన్నీ లాస్ట్ దాకా ఉన్నాయి. ఆ విత్తనాలు కూడా వేసేసాను ఫ్రెండ్స్. ముందు మిరపకాయలు వేయించుకున్నాక పప్పులు వేయించుకుంటాము. ఎందుకంటే చాలా ఉంది కదా, ఇంట్లో ఇరుకైపోద్దేమోనని. చూడండి ఫ్రెండ్స్, ధనియాలు, కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవే వేయించుకోవాలి. తర్వాత మిరపకాయలు తీసేసుకున్నాక ఇప్పుడు నేను కరివేపాకు వేయించుకోవడం కూడా కష్టమే అనుకుంటాను ఫ్రెండ్స్. ఈ బాండల్లో అయితే చాలా ఉంది, ఇంకా మిక్సీ పట్టుకోవడం కూడా కష్టమే, రెండు మూడు సార్లుగా వేసుకోవాల్సి వస్తుంది. మిరపకాయలు అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే కొన్ని నల్లగా ఉండేటి పాత మిరపకాయలు, ఇవి ఎర్రగా ఉండేటి కొత్త మిరపకాయలు. క్వాలిటీ కూడా వేరే వేరే. ఇవి దేశ మిరపకాయలు, ఇవి ఎర్రగా ఉండే సన్నగా ఉండేటి గుంటూరు మిరపకాయలు. బాగా కారం ఉంటాయి ఫ్రెండ్స్. వేగిపోయినట్టేను మిరపకాయలు తీసి మిక్సీకి వేసేసుకుందాము. దీంట్లో వేసేసుకుంటాం ఫ్రెండ్స్. మిరపకాయలు అయితే దీంట్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా నూనె వేసుకొని, మామూలుగా అయితే నేను అన్నీ కలిపి వేసేస్తాను, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. చూడండి, ధనియాలు, మెంతులు, ఆవాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేస్తున్నాను. నేనైతే నేనైతే కొంచెం తెల్ల నువ్వులు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచిది హెల్త్కి కూడా తెల్ల నువ్వులు, ఏ నువ్వులైనా మంచిదేను, కానీ నా దగ్గర తెల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి తెల్ల నువ్వులు వేసాను. ఇట్లాంటి వాటికంత తెల్ల నువ్వులు అయితే టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవి వేగిపోయాక ఇవి కూడా మిరపకాయలు దాంట్లో వేసేస్తాం మిక్సీలో. చింతపండు చూడండి ఫ్రెండ్స్, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు, ఇది కూడా వేసి ఏం చేస్తాం.
బాగా చెట్టు చెట్ట సౌండ్ అయిపోయాక వేగిపోయినట్టే. ధనియాలు కొంచెం వేగాలి. ఇంకా కరివేపాకు అలానే ఉంచితే ఎట్లయినా మా కొంచెం మార్పు వస్తుంది కదా ఫ్రెండ్స్, వాడిపోవడం అట్లా. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా అంత కరివేపాకు పెట్టాలంటే ప్లేస్ కూడా ఉండదు. అందుకే నేనైతే ఒకేసారి పౌడర్ లాగా చేసుకొని కరివేపాకు పొడి, కరివేపాకు పొడి మాత్రం మేము బాగానే వాడతాం ఫ్రెండ్స్. అన్నంలో ముందు తొలి ముద్దలోకి కరివేపాకు పొడి వేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా. మనమైతే అందులో దీంట్లో నువ్వులు కూడా వేసాం కదా. ఇంకా వేగిపోయాయి ఫ్రెండ్స్, తీసి మిక్సీలో వేసేసి ఇంకా వేగిపోయినట్టాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వేసుకోవాల్సి వస్తుంది. మామూలుగా ఉట్టి నువ్వులు కూడా పొడి చేసుకుంటారు ఫ్రెండ్స్, ఉట్టి దోస గింజలు అచ్చంగా అనమాట, ఇవన్నీ లేకుండా. ఇంక ఇప్పుడైతే మనం పచ్చనగపప్పు, మినప్పప్పు కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది డ్రై పౌడర్ కదా, మిక్సీలో కూడా కొంచెం మెదగడం కష్టం అవుద్ది. అందుకనే తక్కువ ఆయిల్, కరెక్ట్గా వాటికి సరిపోయేంత ఆయిల్ అంతే. ఇంకా దీంట్లో అయితే నేను కళ్ళు ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు ఎలా వేయించాలో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఒక డీస్ లాంటిది ఉంది, అల్యూమినియం ఉంది, దాంట్లో ట్రై చేస్తాను. అంటే ఎక్కువ వేయించుకోవచ్చు కదా, దీంట్లో అయితే చాలాసార్లు వేయించాల్సి వస్తుందేమో. కొంతమంది అయితే వేరుశనగపప్పు కూడా వేస్తారు ఫ్రెండ్స్, నేనైతే వేయను. ఇదిగో ఫ్రెండ్స్ ఇది ఉంది, దీంట్లో వేస్తాం అనుకుంటున్నా కరివేపాకు, చూద్దాం, ట్రై చేద్దాం. ఇదైతే ఎక్కువ ఉంది కదా ప్లేస్, ఒక్కసారి రెండు సార్లకి అయిపోద్ది. వేగిపోయాయి ఫ్రెండ్స్ పప్పులు. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, రాత్రే కరివేపాకు అంతా దూసుకొని అంతా కడిగి వడబోసుకొని ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ కింద. చూడండి చాలా ఉంది కదా, ఇదంతా వేయించాలంటే చాలా టైం పడుతుంది. పప్పులు అయితే వేగిపోయినాయి, పోసేసుకుంటాం మిక్సీ జార్లో. అన్నీ వేసేసుకున్నాము, పప్పులు మిరపకాయలు అన్నీ. ఇంకా ఫైనల్లీ ఇది దీని ప్రయోగం చూడాలి ఇప్పుడు. అల్యూమినియందే కాబట్టి ఏం కాదనుకుంటున్నా. కరివేపాకు ఏం చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇదైతే బాగానే ఉంది వేయించుకునేదానికి ఫ్రీగా, చూడాలి. ఇంత కరివేపాకు ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్ నేనైతే, ఇంకా పాడైపోద్దని పొడి చేసి పెట్టేసుకుందామని. కరివేపాకు అయితే వేగుతుంటే మంచి కమ్మట వాసన వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది అసలు. ఇంకా మిక్సీకి వేసేటప్పుడైతే గుమ్మ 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 వాసన వస్తుంది. మనం అన్ని మసాలా దినుసులు వేసాం కదా, జీలకర్ర ధనియాలు అన్నీ. వీడియో అయితే లెంగ్త్ అయిపోద్ది, అందుకే నేను అంతా అయిపోయాక చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తానికి అంతా వేసాను ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా. పర్వాలే, దీంట్లో బాగా వర్కౌట్ అవుతుంది ఈ డిష్లో. అంటే ఆకు కదా ఫ్రెండ్స్, వాడేకుంది అణిగిపోద్ది. మొత్తం వేసేసాను. బాగా చెమ్మంతా పోయి గరగర అంటూ ఉండాలి ఆకు అయితే, వాడాలి, బాగా వాడాలి. వాడితేనే మనకి మిక్సీలో మెదుగుద్ది. మామూలుగా అయితే కొంచెంగా అయితే పచ్చాకే వేసి కరివేపాకు పొడి వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు మంచి వాసనగా. ఇంకా ఇంత వేయాలంటే కష్టం కదా, చెమ్మ లేకుండా చేసుకోవాలి బాగా. నేనైతే ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకునేసాను ఫ్రెండ్స్ పొడి. అంటే ఇంకా కరివేపాకు వేసుకునేటప్పుడు కొంచెం ఇది కూడా కొంచెం కొంచెం వేసుకొని వేసుకుంటే బాగా మెదుగుద్ది. చూద్దాం కరివేపాకు పొడి ఎంతవరకు, కరివేపాకు ఎంతవరకు వేగిందో. బాగా వేగాలి ఫ్రెండ్స్, చాలా టైం పట్టుద్ది. కరివేపాకు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్ బాగా. ఇంకా ఇది చల్లారిపోతే బాగా కరకరలాడుతూ ఉంటుంది. కాసేపు గాలి వేద్దాం.
ఫ్రెండ్స్, కరివేపాకు పొడి అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
అబ్బా, దీన్ని వేయాలంటే ఎంత కష్టపడ్డానో నేను. పది టెన్ టైమ్స్ అన్నా వేసుంటాను మిక్సీలో.
లాలీపాప్ ఉంది ఫ్రెండ్ నా చేతిలో. హాయ్ ఫ్రెండ్,
చిన్ను వరవద్దుండు, అంటే ఎక్కువగా ఉంది కదా ఫ్రెండ్స్, ఆ జార్లో కొంచెం కొంచెం వేసుకొని.
హాయ్ ఫ్రెండ్, కొంచెం కొంచెం వేసుకొని
ఈ అమ్మాయి నన్ను చెప్పలేదు ఫ్రెండ్స్, కాసేపు గమ్మ నువ్వే నువ్వు చెప్పు అయితే, నీ లాలీపాప్ సంగతి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చిక్కి లాగుంది కదా, ఇది లాలీపాప్ లాగా బింది వచ్చింది.
ఇది మన ఎగ్జిబిషన్ పోయాం ఫ్రెండ్స్, అక్కడైతే చింతపండు లాలీపాప్ లాగా మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా ఫ్రెండ్స్. మీరు ఎంతమంది తిన్నారో ఏం తెలియదు కానీ అది ఒకటి తెచ్చాం ఫ్రెండ్స్. అది సప్పరించుకుంటూ జీలకర్ర చింతపండు వేసి ఉంటారు కదా, అది సప్పరించుకుంటూ ఉంది అది. ఇదిగోండి ఫ్రెండ్స్, కరివేపాకు పొడి అయితే రెడీ. అబ్బా సూపర్గా ఉంది ఫ్రెండ్స్ స్మెల్ అయితే. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, అంటే అన్నంలోకి ఇప్పుడైతే సరిపోయింది. స్పూన్ వేస్తున్నాను, అయిపోయింది ఫ్రెండ్స్. మాకు కరివేపాకు పొడి కరివేపాకు పొడి లాగే నేను పుదీనా పొడి కూడా ఇలాగే చేసుకుంటాను ఫ్రెండ్స్. మాకు ఏదో ఒకటి ఉండాలి. అవి పొళ్ళు ఫస్ట్ తొలి ముద్దలోకి మాత్రం కరివేపాకు పొడి, పుదీనా పొడి, శనగల పొడి ఏదో ఒకటి వేసుకోవాలి. మా ఇంట్లో అట్లా అలవాటు అయిపోయింది. మీ ఇంట్లో ఎంతమంది కరివేపాకు పొడి ఇష్టపడతారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ డబ్బాకి తీసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్, ఏం అసలు తేడానే రాదు. కొంచెం కొంచెం తీసుకొని ఇంకా నెయ్యి కాసుకొని వేడి వేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా సూపర్ ఫ్రెండ్స్, అసలు వదలరు. ఇంకా చికెన్లు మటన్లు కూడా మనకి పనికిరావు. అయిపోయింది ఫ్రెండ్స్, దీంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
comment చేయండి. Bye friends.
<laughs>